శ్రీమాత్రే నమః. Welcome to Jyotishya Jnana Deepika. ఈ వీడియోలో గురుగ్రహం గురించి సంపూర్ణంగా తెలుసుకుందాం. అసలు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు ఆ గురుగ్రహము, అనుకూలిస్తే ఎలా ఉంటుంది, అనుకూలించకపోతే ఎలా ఉంటుంది అనే అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. గురుగ్రహానికి ధనస్సు మీనరాశు స్వక్షేత్రాలు అవుతాయి. అంటే ధనస్సు రాశికి అధిపతి గురుగ్రహం, మీనరాశికి కూడా అధిపతి గురుగ్రహం. కర్కాటక రాశిలో గురుడు ఉచ్చ పొందుతాడు, మకర రాశిలో నీచ పొందుతాడు. పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర ఇవి మూడు గురుగ్రహం యొక్క నక్షత్రాలు. ఎవరైతే ఈ నక్షత్రాల్లో జన్మించారో వారికి జీవితం గురుగ్రహంతో మొదలవుతుంది. గురుగ్రహానికి రవి, కుజ, చంద్రుడు మిత్రులు అవుతే బుధుడు, శుక్రుడు శత్రులు అవుతారు, శని సముడు. గురుడు పరిపూర్ణ శుభగ్రహం. ఎప్పుడు వీలున్నంత వరకు గురుడు శుభ ఫలితాలు ఇవ్వడానికే చూస్తూ ఉంటాడు, బాగా బలహీనంగా ఉంటే తప్ప. లేదా గురుడు యొక్క దృష్టి ఏ భావాల పైన ఉన్నా, గురుడు ఏ భావాల్లో ఉన్నా దానికి పరిపూర్ణ ఫలితాలు ఇవ్వడానికి గురుడు ఎప్పుడు యోగిస్తూ ఉంటాడు. గురుగ్రహం యొక్క కారకత్వాలు కనుక తీసుకుంటే దైవభక్తి, మంచి భక్తి ఉంటుంది, శాస్త్రాలు తెలుసుకోవాలనే జిజ్ఞాస ఉంటుంది, రామాయణం, మహాభారతం, వేదాలు ఇలాంటివి చదవాలి అనేటటువంటి జిజ్ఞాస ఉంటుంది. ఎక్కువగా దైవనామ స్మరణ ఇటువంటి ఎన్విరాన్మెంట్స్లో ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు గురుగ్రహ కారకత్వం ఉన్నటువంటి వాళ్ళు. ధనకారకుడు గురుడు, ధనకారకుడు గురుడు కనుక యోగిస్తే మంచి డబ్బులు సంపాదిస్తారు, దాన్ని సద్వినియోగం చేస్తారని కూడా చెప్పచ్చు. జ్యోతిష్యము ఇటువంటి విద్యలు నేర్చుకోవడానికి గురుగ్రహం యొక్క అనుకూలత ఎంతైనా అవసరం ఉంటుంది. పౌరహిత్యము, వేద విద్య ఇలాంటివి నేర్చుకోవాలన్నా కూడా గురుగ్రహం యొక్క అనుకూలత కావాలి. గురుడు సంతాన కారకుడు. సంతానం కలగడానికి గురువు యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ఉండి తీరవలసిందే. బ్యాంకు ఉద్యోగాలకి, ఇన్సూరెన్స్ ఉద్యోగాలకి కూడా గురుడు కారకత్వం వహిస్తూ ఉంటాడు. బ్యాంకులో ఉద్యోగం చేయాలన్నా, ఇన్సూరెన్స్లో ఉద్యోగం చేయాలన్నా, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో banking sectors, insurance sectors, financial sectors, ఇటువంటి ఎస్ఏపి ఫినాన్స్ ఇలాంటి వాటిల్లో ఉద్యోగాలు చేయాలన్నా కూడా గురుగ్రహం యొక్క అనుకూలత ఎంతైనా చాలా ఎక్కువగా ఉండాలి. అంటే డబ్బుకు సంబంధించినటువంటి ఉద్యోగాలు, బ్యాంక్, ఇన్సూరెన్స్, ఫినాన్స్ ఇలాంటివన్నీ. అంతేకాకుండా ఉపాధ్యాయ వృత్తి, టీచింగ్లో కూడా రాణించాలంటే కూడా గురుగ్రహం యొక్క కారకత్వం అది కూడా పౌరోహిత్యం గురుగ్రహం యొక్క కారకత్వం. ఎంబీఏ, బీకామ్, ఎంకామ్ ఇటువంటివి చదవాలన్నా కూడా గురుగ్రహం ఒక అనుకూలత ఉండాలి. ఆ కారకత్వాల్లోనే వస్తాయి ఎంకామ్, బీకామ్, ఎంబీఏ ఇటువంటి విద్యలన్నీ. అలాగే న్యాయవాద సంబంధిత విద్యలు ఇవన్నీ కూడా గురుగ్రహ కారకత్వంలోకి వస్తాయి. తీర్థయాత్రలు అంటే ఎప్పుడు గుళ్ళకి, వేరే ఊర్లో ఉన్న గుళ్ళకి, తిరుమల, కాశీ ఇలా రకరకాల పుణ్యక్షేత్రాలకి వెళ్ళాలి అన్న ఆలోచన కూడా గురుగ్రహం యొక్క కారకత్వం వల్లనే లభిస్తూ ఉంటాయి. ఇంకా గురు మహాదశ 16 సంవత్సరాలు ఉంటుంది మొత్తం. గురుడు కనుక ఎవరికైనా లగ్నంలో ఉంటే మాత్రం దైవభక్తి కలిగి ఉంటారు, సంతాన సౌఖ్యం ఉంటుంది. గురుడు కనుక లగ్నంలో ఉంటే దైవభక్తి కలిగి ఉంటారు, సంతాన సౌఖ్యం ఉంటుంది. అదే గురుడు కనుక ద్వితీయ స్థానంలో ఉంటే డబ్బులు బాగా సంపాదిస్తారు, ధనలాభాలు ఉంటాయి, వాళ్ళకి కుటుంబ సౌఖ్యం ఉంటుంది, పౌరహిత్యం నేర్చుకుంటారు, జ్యోతిష్యం, వాస్తు వంటి శాస్త్రాలు చదువుకుంటారు గురుడు కనుక ద్వితీయంలో ఉంటే. అదే గురుడు కనుక తృతీయంలో ఉంటే ఉన్నత విద్య, ఉద్యోగుల అభివృద్ధి, ప్రవచన రంగాల్లో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి గురుడు కనుక తృతీయంలో ఉంటే. గురుడు కనుక చతుర్థంలో ఉంటే ఆర్థిక సంబంధిత విద్యలు అంటే బీకామ్ ఇలాంటివి చదివే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జ్యోతిష్యం, వేదం వంటివి కూడా నేర్చుకోవడానికి ఎక్కువగా ఆస్కారాలు ఉంటాయి. గురుడు కనుక పంచమంలో ఉంటే సంతానం, సత్సంతానం కలుగుతుంది, ధన సంపాదన చాలా బాగుంటుంది. ఎందుకంటే పంచమం ఎంతైనా కోణస్థానం, అటువంటి స్థానంలో పరిపూర్ణ శుభుడైనటువంటి గురుడు కనుక ఉంటే మంచి సంతానము, ధన సంపాదన కలిగి ఉంటారు. గురుడు కనుక షష్టమంలో ఉంటే బ్యాంక్ రిలేటెడ్ ఉద్యోగాలు చేయడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. బ్యాంకింగ్, ఇన్సూరెన్స్ రంగాల్లో కానీ వీటిలో ఉద్యోగం చేస్తూ ఉంటారు గురుడు కనుక 6th హౌస్లో ఉంటే. గురుడు కనుక సప్తమంలో ఉంటే అనుకూలమైన భాగస్వామి, వివాహానంతరం ధనలాభాలు కలుగుతూ ఉంటాయి గురుడు సప్తమంలో ఉంటే. గురుడు కనుక అష్టమంలో ఉంటే రీసెర్చ్ విద్యలు చేస్తారు, జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. గురుడు అష్టమంలో కనుక నీచబడితే తీవ్రమైన అనారోగ్య సమస్యలు, ధన నష్టాన్ని ఎక్కువగా అనుభవిస్తూ ఉంటారు. గురుడు కనుక నవమంలో ఉంటే ఉన్నత విద్య, ఎంకామ్, ఎంబీఏ వంటివి చదవడానికి ఎక్కువగా ఆస్కారాలు ఉంటాయి, దైవభక్తి అధికంగా ఉంటుంది. గురుడు దశమంలో ఉంటే పౌరహిత్యం, టీచింగ్ ఇలాంటి ఉద్యోగాలు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. గురుడు కనుక ఏకాదశం 11th లాభస్థానంలో కనుక ఉంటే ధన లాభాలు కలుగుతాయి. భాగస్వామి సహాయంతో లాభాలు సంపాదిస్తారు. ధన లాభాలు అంటే అవి యొక్క పాత్ర అనేది ఖచ్చితంగా ఉంటుంది. గురుడు కనుక వ్యయభావంలో 12th హౌస్లో కనుక ఉంటే తీర్థయాత్రలు చేస్తారు, జ్యోతిష్యం నేర్చుకుంటారు అని చెప్పుకోవచ్చు. అన్ని పాజిటివ్ చెప్పాం కదా, మరి నెగిటివ్ ఉండవా అంటే ఎప్పుడైనా సరే గురుడు ఎక్కడైనా లగ్నం నుంచి వ్యయ స్థానాల వరకు, లగ్నం మొదలుకొని వ్యయ స్థానాల వరకు ఏ భావంలో అయినా పాడైపోతే దానికి నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి. ఉదాహరణకి లగ్నంలో కనుక గురుడు పాడయ్యారంటే కాస్త ఒబెసిటీ అనేది ఉంటుంది, దైవభక్తి సరిగ్గా ఉండదు, సంతాన సౌఖ్యం అనేది ఉండదు. ధనస్థానంలో కనుక గురుడు పాడైపోతే ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. తృతీయంలో కనుక గురుడు పాడైపోతే సరిగ్గా వాళ్ళ ఐడియాస్ని ఎక్స్ప్రెస్ చేయలేకపోతుంటారు. చతుర్థంలో గురుడు పాడైపోతే విద్య సరిగ్గా అవ్వదు. పంచమంలో గురుడు పాడైపోతే సంతానం సరిగ్గా ఉండదు. ఈ విధంగా ఉంటుంది. అన్ని పాజిటివ్స్ ఉన్నాయి. నెగిటివ్ వస్తే దానికి అక్కడ ఆపోజిట్గా తీసుకుంటే తెలిసిపోతూ ఉంటుంది. గురుడు కనుక ఉచ్చలో ఉంటే, ఎవరికైనా సరే గురుడు ఉచ్చలో ఉంటే దైవభక్తి చాలా బాగుంటుంది, ధన సంపాదన బాగుంటుంది. విద్య విషయంలో కనుక గురుడు అనుకూలిస్తే ఎంకామ్, బీకామ్, ఎంబీఏ ఇటువంటి విద్యలు చదువుతారు. అకౌంట్స్ సంబంధిత విద్యలు అని చెప్పుకోవచ్చు. ఫినాన్స్ అండ్ అకౌంట్స్ రిలేటెడ్ విద్యలు చదవడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. గురుడు కనుక 6th హౌస్లో ఉన్న, విద్యకి సంబంధం ఉన్న 5th lord 6th హౌస్లో ఉన్నా కూడా ఇటువంటివి చదువుతారు. జ్యోతిష్యం నేర్చుకుంటారు.
గురుడు కనుక నీచపట్టినా, అనుకూలంగా లేకపోయినా ఆర్థిక సమస్యలు, సంతాన సంబంధిత సమస్యలు, అధిక బరువు సమస్యలు, కిడ్నీ సంబంధిత సమస్యలు, మూత్ర సంబంధిత సమస్యలు ఇలాంటివి ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. గురుడు నీచబట్టినా అనుకూలంగా లేకపోయినా ముందు దైవభక్తి సరిగ్గా ఉండదు, వాళ్ళకి ఫోకస్ చేయలేరు. లేదా ఏదో ఉన్నా పూజ చేసామని చేస్తారు కానీ హోల్ హార్టెడ్గా చేయలేకపోతారు గురుడు అనుకూలించకపోతే. అంత నమ్మకం ఉండదు అని చెప్పుకోవచ్చు. దైవభక్తి మీద నమ్మకం ఉండదు. ఆర్థిక సమస్యలు, డబ్బులు సంపాదించడానికి చాలా కష్టపడుతుంటారు, బట్ ఎప్పుడు దానికి తగ్గ రిజల్ట్స్ రావు. సంతాన సంబంధిత సమస్యలు, సంతానం కలగటం లేదు అనుకుంటే పంచమంతో పాటు గురుడిని కూడా చూడాలి. గురుడు పాడైపోయినా కూడా సంతాన సంబంధిత సమస్యలు చాలా తీవ్రంగా వేధిస్తాయి. అధిక బరువు సమస్యలు అంటే జంక్ ఫుడ్ లాంటివి తిని ఎక్కువగా వెయిట్ పెరుగుతూ ఉంటారు. ఇటువంటి సమస్యలు ఫేస్ చేస్తూ ఉంటారు గురుడు కనుక పాడైపోతే. కిడ్నీ సంబంధిత సమస్యలు, మూత్ర సంబంధిత సమస్యలు ఇవన్నీ ఫేస్ చేస్తూ ఉంటాడు గురుడు అనుకూలంగా లేకపోతే. ఇక గురుడు ధనస్సు లగ్నానికి మీన లగ్నానికి లగ్నాధిపతి కావున చాలా బాగుంటుంది వారికి. ఆ రెండు లగ్నాలకి గురుడు విశేషంగా యోగిస్తాడు. ఇక మేష, వృశ్చిక, సింహ, కర్కాటక లగ్నానికి గురుడు విశేషంగా యోగిస్తూ ఉంటాడు. ఎందుకంటే మేష లగ్నానికి ఒక కోణస్థానానికి ఆధిపత్యం 9వ ఇంటికి చాలా బాగుంటుంది. వృశ్చిక లగ్నానికి 5వ ఇంటికి ఆధిపత్యము, సింహ లగ్నానికి కూడా పంచమం ఒక కోణానికి ఆధిపత్యం, కర్కాటక లగ్నానికి గురుడు ఉచ్చ పొందుతూ ఉంటాడు. సో ఇవన్నిటికీ విశేషంగా యోగిస్తుంటాడు ఈ లగ్న జాతకులకి గురుడు. గురుగ్రహం వలన ఎటువంటి యోగాలు ఏర్పడతాయి అంటే రెండు యోగాలు ఉంటాయి. ఒకటి హంసయోగం, రెండు గజకేసరి యోగం. హంసయోగం అంటే ఏంటి అంటే గురుడు కనుక స్వక్షేత్రంలో లేదా ఉచ్చక్షేత్రంలో ఉండి, వాళ్ళ జాతకంలో గురుడు స్వక్షేత్రము అంటే ధనస్సు, మీనము లేదా కర్కాటకం ఉచ్చక్షేత్రంలో ఉండి ఆ క్షేత్రాలు లగ్నం నుంచి కనుక కేంద్ర స్థానాలు అయితే, కేంద్ర స్థానాలు అంటే ఏంటి? 1, 4, 7, 10. ఆ లగ్నం నుంచి ఆ స్థానాలు కేంద్ర స్థానాలు అయితే హంసయోగం ఏర్పడుతుంది. హంసయోగం ఉన్న జాతకులకి దైవభక్తి బాగుంటుంది, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి, డబ్బులు బాగా సంపాదిస్తారు. హంసయోగం ఉన్న జాతకులు కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి, డబ్బులు బాగా సంపాదిస్తారు, దైవభక్తి ఖచ్చితంగా ఉంటుంది. ఎలా ఏర్పడుతుంది హంసయోగము? గురుడు స్వక్షేత్రంలో ఉండి లేదా ఉచ్చక్షేత్రంలో ఉండి అవి లగ్నం నుంచి కేంద్ర స్థానాలు అంటే 1, 4, 7, 10 అయితే అప్పుడు హంసయోగం ఏర్పడుతుంది. హంసయోగం ఏర్పడితే కీర్తి ప్రతిష్టలు, డబ్బులు అన్నీ సంపాదిస్తారు, దైవభక్తి ఖచ్చితంగా ఉంటుంది. ఇక రెండోది గజకేసరి యోగం. ఇది చాలామంది జాతకాల్లో ఉంటూ ఉంటుంది గజకేసరి యోగం అన్నది. కానీ ఎప్పుడు యోగిస్తుందంటే నేను సపరేట్గా ఒక వీడియో చేయడం జరిగింది. గజకేసరి యోగం గురించి, హంసయోగం గురించి కూడా సపరేట్గా వీడియోస్ చేయడం జరిగింది. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. గజకేసరి యోగం అంటే ఏంటి? గురుడు చంద్రుడు కలిసి కేంద్ర స్థానాల్లో ఉండుట, లేక గురు చంద్రులు ఇద్దరు పరస్పరం కేంద్ర స్థానాల్లో ఉండాలి. చంద్రుడి నుంచి గురుడు కేంద్రం లేదా గురుడి నుంచి చంద్రుడు కేంద్ర స్థానాల్లో ఉంటున్నా అప్పుడు గజకేసరి యోగం ఏర్పడుతుంది. గురుచంద్రులు కలిసి కేంద్ర స్థానంలో ఉండడం లేదా గురుచంద్రులు పరస్పరం కేంద్ర స్థానాల్లో ఉన్నా కూడా గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఈ యోగానికి బలం ఎప్పుడు వస్తుంది అంటే స్వక్షేత్రాల్లో కానీ ఉచ్చక్షేత్రంలో కానీ ఏర్పడాలి. అంటే ధనస్సు, మీనం, కర్కాటకం, వృషభం వంటి వాటిల్లో ఏర్పడితే ఈ యోగానికి బలం వస్తుంది. చంద్రుడికి ఉచ్చక్షేత్రం కానీ, గురుడికి ఉచ్చక్షేత్రం కానీ, గురుడు యొక్క స్వక్షేత్రంలో కానీ ఏర్పడితే అప్పుడు ఈ గజకేసరి యోగానికి చాలా బలం ఏర్పడి మంచి రిజల్ట్స్ వస్తాయి. ఏం రిజల్ట్స్ వస్తాయి గజకేసరి యోగం ఏర్పడడం వలన? కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి, ఉద్యోగంలో మంచి పొజిషన్లో ఉంటారు, డబ్బులు బాగా సంపాదిస్తారు. ఇవన్నీ కలుగుతూ ఉంటే గజకేసరి యోగం కనుక ఏర్పడితే. ఇక వాస్తురీత్యా చూసుకుంటే గురుడు ఈశాన్య దిక్కుకి అధిపతి. అందుకే ఎక్కువగా పూజ రూమ్ అన్ని ఈశాన్యంలో కట్టుకోమంటారు. గురుడు ఎవరు? దేవతలందరికీ గురువు. మనం ఏ దేవతలకి పూజ చేయాలన్నా కూడా పూజకి ఈశాన్యంలో కానీ తూర్పులో పెట్టుకుంటాం. సో గురుగ్రహం ఈశాన్యానికి ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. అందుకే ఈశాన్యాన్ని ఎప్పుడు బరువు లేకుండా శుభ్రంగా పెట్టుకోవాలి అని చెప్తూ ఉంటాం. ఎవరికైనా గురుగ్రహం యొక్క అనుకూలత లేకపోతే ఏ రత్నం ధరించాలి అని అడుగుతుంటారు. రత్నాల విషయంలో జ్యోతిష్యం సంప్రదించి అవసరమైతే ధరించండి. ఈ వీడియోలు చూసి సొంతంగా నిర్ణయం తీసుకుని మాత్రం రత్నాలు ధరించకండి. గురుగ్రహం కోసం అనుకూలం కోసం ధరించవలసిన రత్నం కనకపుష్య రాగము, బంగారం కానీ వెండితో కానీ ధరించవచ్చు. ఇక లేదు మేము రత్నాలు ధరించలేమండి, అంత స్తోమత ఎక్కడ మాకు లేదు, కొనలేము, వేరే ఏమైనా రెమెడీస్ ఉన్నాయి గురుగ్రహం యొక్క అనుకూలత కోసం అంటే ఖచ్చితంగా ఉంటాయండి. ఓం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని రోజు 108 సార్లు జపించడము, లేదా గురుగ్రహం యొక్క అనుకూలత కోసం దత్తాత్రేయ స్వామిని పూజించి నిత్యం దత్తాత్రేయ స్వామి చరిత్ర చదవడము, అంతేకాకుండా సాయిబాబా చరిత్ర చదవడం, రాఘవేంద్ర స్వామిని సాయిబాబాని పూజించినటువంటి గురువుల్ని పూజిస్తూ ఉండాలి. దత్తాత్రేయ స్వామిని కానీ, దత్తాత్రేయ చరిత్ర చదవడం కానీ, సాయిబాబా చరిత్ర చదవడం కానీ, సాయిబాబాని లేదా రాఘవేంద్ర స్వామిని పూజించడం కానీ చేస్తే గురుగ్రహం యొక్క అనుకూలత కలుగుతుంది. లేదా ఒక గురువారం నాడు ఒక బ్రాహ్మణుడికి శాస్త్రోక్తంగా శనగలు దానం ఇవ్వుట. ఒక బ్రాహ్మణుని పిలిచి వాళ్ళు చెప్తారు ఎంత శనగలు ఇవ్వాలి, కేజీ పావు వరకు శనగలు ఉంటాయి, వాళ్ళు చెప్తారు. అవి కూడా శాస్త్రోక్తంగా ఆ శనగల్ని దానం చేయడము, లేదా ప్రతి గురువారం నాడు ఆవుకి శనగలను పెట్టడము, ఈ విధంగా చేసినా కూడా గురుగ్రహం యొక్క అనుకూలత ఖచ్చితంగా తిరుగుతూ ఉండి తీరుతుంది. ఇది గురుగ్రహం యొక్క సంపూర్ణ విశ్లేషణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే నా దగ్గర జ్యోతిష్యం చెప్పించుకోవాలి, హారోస్కోప్ కోసం కన్సల్ట్ అవ్వాలి అనుకుంటున్నారో కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేస్తే ఆన్లైన్లోనే హారోస్కోప్ కన్సల్టేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఓం నమో నారాయణ.